సత్యదీక్ష ప్రచారకర్త నల్లమిల్లి కృష్ణబాబు ఆధ్వర్యంలో పలు గ్రామాల్లో గ్రామోత్సవం నిర్వహించారు. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ప్రత్తిపాడు మండలం ధర్మవరం, ఏలూరు, ఏలేశ్వరం మండలం పెద్దనాపల్లి, కిర్లంపూడి మండలం జగపతి నగరం, సింహాద్రి సత్యదీక్ష నల్లమిల్లి కృష్ణబాబు బీజేపీ నాయకులు సింగిలి సత్యరాజు ఆధ్వర్యంలో గ్రామోత్సవం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో స్వాములు, మహిళలు సత్యదేవుని కీర్తనలతో గ్రామోత్సవం నిర్వహించారు. ఈ సందర్భంగా నల్లమిల్లి కృష్ణబాబు మాట్లాడుతూ నవంబర్ 22వ తేదీన అన్నవరం రత్నగిరిపై స్వామివారి మాలాధారణ చేసిన స్వాములకు ఉచితంగా సత్యనారాయణ వ్రత పూజ అనంతరం పడిపూజ కార్యక్రమం ఉంటుందని తెలిపారు. 23వ తారీఖున మాలా వితరణ జరుగుతుందని తెలియజేశారు. అనంతరం కృష్ణబాబును గ్రామాల్లో ఉన్న స్వాములు ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో స్వాములు, మహిళా భక్తులు మరియు గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
తల్లికి, మరుడమ్మ తల్లికి, మూడమ్మ తల్లికి, సత్యగురు సాయినాథ్ మహారాజుకి, నాగమ్మ తల్లికి, అత్తమ్మ తల్లికి, అత్తమ్మ తల్లికి, భూలోకం మోసి నాగేంద్రుడు బాబుకి. జై సత్యదేవ, జై సత్యదేవ, జై సత్యదేవ, జై సత్యదేవ, జై జై సత్యదేవ, జై సత్యదేవ, జై సత్యదేవ, జై సత్యదేవ, జై సత్యదేవ.
అటు లేకండి స్వామి. మీరు స్వామి.
జై సత్యదేవ. ఓం సత్యదేవ. ఓం సత్యదేవ. చక్కనైన తండ్రివయ్యా. చక్కనైన తండ్రివయ్యా. సత్యదేవుడివే.
జై సత్యదేవ. జై జై సత్యదేవ. జై నీలమ్మ. జై జై నీలమ్మ. జై నీలమ్మ. జై జై నీలమ్మ. జై నూకల తల్లి. జై జై నూకల తల్లి. జై మనమ్మ. జై జై మనమ్మ. జై కాచలమ్మ. జై జై కాచలమ్మ. జై కాచలమ్మ. జై జై కాచలమ్మ. జై నీలమ్మ. జై జై నీలమ్మ. కన్న తల్లి. చల్లని తల్లి. కన్న తల్లి. చక్కని తల్లి. మన తల్లి. తల్లి. మన తల్లి. జై దుర్గా. జై దుర్గా.